డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు 216 జాతీయ రహదారి అవకతవకలపై ఎమ్మెల్యే రాపాక వరప్రసాదరావు ఫైర్ అయ్యారు. గేదాడ నుండి దిండి వరకు చేపట్టిన జాతీయ రహదారి పనుల్లో భాగంగా పాలగుమ్మి వద్ద జరుగుతున్న పనులకు రాపాక అభ్యంతరం తెలిపారు. పక్కాగా వేసిన సిమెంట్ రోడ్డు పగులకొట్టి మరలా పెద్ద కల్వర్టు కట్టడం ఏంటని రాపాక ప్రశ్నించారు. చిన్న పంట బోధే ఉంటే కోట్లు వెచ్చించి భారీ బ్రిడ్జి కట్టడంపై అభ్యంతరం తెలిపారు. ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం చేస్తున్నారంటూ హైవే అధికారులపై మండిపడ్డారు. సంబంధిత అధికారులు కేంద్ర మంత్రి అమిత్ షా, నేషనల్ అథారిటీ వారికి రాపాక ఫిర్యాదు చేస్తానన్నారు.
కరెక్ట్గా చేసేస్తారు, చేసేయమంటారు, చెయ్యి.
ఎక్కడ పెడతారు?
ఇదే కదా బోధి. ఇంత బోధికి అంత బ్రిడ్జి కావాలి. అదే రాయి కట్టి చేసింది ఈ బోధే కదా. ఇదేంటి
కనెక్ట్ చేస్తారు కదా.
కనెక్ట్ చేయటం కాదండి, ఇంత అవసరం, బ్రిడ్జి పెద్ద ఇంత అవసరం అండి. వాళ్ళకి ఏ క్యాలిక్యులేషన్స్ ఉండవు. వేసిన రోడ్డు పగలగొట్టి ఇంత గవర్నమెంట్ వేస్ట్ కదా. దీనికి ఓ తూము పెడితే సరిపోతుంది అంతే కదా, ఒక పైప్ తెలవద్దు సరిపోతుంది.
లేదు, ఆక్సిజన్.
దానికి రోడ్డే కదా అన్నాను.
అంతే.
ఇంత వేస్ట్ చేసి 2 కోట్ల రూపాయలు దీనికి వెచ్చించాల్సిన అవసరం ఉందా? ఇలా చెప్పండి.
Waste of money.
Okay, ఇది ఏ ఊరు? గెద్దాళ్ళకి వస్తుంది కదా.
పాలగుమ్మండి.
పాలగుమ్మి, గెద్దాడ ఈ రెండు ఊర్లకి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ బోధు, ఇది కాలువ కాదు, చిన్న బోధులు వెళ్తూ ఉన్నాయి. కానీ దానికి ఆల్రెడీ సిమెంట్ రోడ్ వేసి ఆ సిమెంట్ రోడ్డు దీనికోసం పగలగొట్టి మళ్ళా ఇప్పుడు చూడండి, ఇది ఈ ఉన్నటువంటి బోధి వెడల్పు అర మీటర్ ఉంటుంది, లేకుంటే మీటర్ లోపు ఉన్నటువంటి బోధు ఒక్కొక్కటి. దానికి ఇంత బ్రిడ్జి అంటే సుమారు కోట్లాది రూపాయలు, 2 కోట్ల రూపాయలు దీన్ని ఎస్టిమేట్ అని చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ వేసిన రోడ్డు వేస్టేజ్ కొంత ఉంటుంది. సుమారు 3 కోట్ల రూపాయలు దీన్ని ఖర్చు పెడుతున్నారంటే అసలు ఇంత ఇలాగా ఈ హైవేలు ఎంత వేస్ట్ అవుతుంది ప్రభుత్వ సొమ్ము. ప్రభుత్వ సొమ్ము ఇంత వృధా చేయాల్సిన అవసరం ఏంటి? వీళ్ళ లాభాల కోసం, వీళ్ళ అవసరాల కోసం ఇంత బ్రిడ్జిని ఇక్కడ నిర్మించటం, అలాగే ఈవేళ తయారైపోయినటువంటి ఈ రోడ్డును కూడా పగలగొట్టి ప్రజల యొక్క రాకపోకలకు కూడా ఇబ్బంది కలగజేస్తూ ప్రభుత్వానికి ఇంత నష్టం చేకూర్చడం జరుగుతుంది.
మళ్ళీ తీసుకుందాం.
ఈవేళ మీరు చూస్తున్నారు ఆ బ్రిడ్జిని కూడా. మేము దీన్ని హైవే అథారిటీస్ వాళ్ళకి కానీ, అలాగే కలెక్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి, గడ్కరీ గారికి కూడా లెటర్ పెడుతున్నాం. దీని మీద ఇంత వేస్ట్ చేస్తున్నటువంటి ప్రభుత్వ సొమ్ముని ఇంత వృధా చేస్తున్నటువంటి ఈ ఇంజనీర్లపైనే, ఈ కాంట్రాక్టర్ల పైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ లాభాల కోసం ఇటువంటి ప్రభుత్వ సొమ్ముని వెచ్చిస్తే, వృధా చేస్తే మాత్రం ఊరుకునేటువంటి పరిస్థితి లేదు. మేమందరూ కూడా కంప్లైంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది ఒకసారి మీరు, ఎందుకంటే ఇది ఇటువంటి లోపాలని ప్రజల దృష్టికి తేకపోతే ఇవి ఇటువంటి ఇంకా జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది ప్రభుత్వం దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకొచ్చి దీనిపైన చర్యలు తీసుకునే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం. ఈ మధ్యలో ఉన్నటువంటి బోధ ఒకటే, అంటే హైవే వెళ్తుంది ఇటు, ఈ హైవే మీదుగా కొన్ని బోధులకి బ్రిడ్జిలు కట్టడం జరిగింది. కానీ కాలువలకి బ్రిడ్జిలు కట్టడం చూసాం, కానీ చిన్న బోధికి మరి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ పూర్తి అయిపోయి రోడ్డు వేసేసినటువంటి రోడ్డుని మరలా పగలగొట్టి ఇప్పుడు మీకు చూపిస్తా ఉన్నాం. ఇందులో మీరు చూస్తున్నారు, దీన్ని ఒక్కొక్కటి కూడా సుమారు 2 కోట్ల రూపాయల ఖర్చుతో ఇక్కడ బ్రిడ్జ్ కట్టడం జరుగుతుంది. ఈ ఎందుకు కడుతున్నారంటే వీళ్ళ లాభాల కోసం చేస్తున్నటువంటి పని, కానీ ఇది ప్రజలకైతే అవసరం లేదు. ఇంత ఇప్పుడు ఈ ట్రాఫిక్ కూడా ప్రజలు అంటే రాకపోకలకు కూడా అడ్డు జరుగుతోంది. అలాగే ప్రభుత్వ సొమ్ము వృధా అవుతుంది. ఇంత వృధా ఇక్కడే మా దృష్టికి వచ్చిందంటే ఈ హైవేలు ఎంత వృధా చేసి ఉంటారో ఒకసారి ఆలోచన చేయాలి. ఈ ఇంజనీర్స్ కానీ వాళ్ళు ఆలోచన లేకుండా ముందు ప్లాన్ చేయటం, ఇటువంటి బ్రిడ్జ్లు కట్టడం వల్ల ఈ ప్రభుత్వ సొమ్ము ఎంత వృధా అవుతుందో ఒకసారి చూసాం. మేము వెళ్తూ చూస్తే ఎందుకు కడుతున్నారు ఇక్కడ బ్రిడ్జ్ అని చెప్పి దిగి చూస్తే ఇక్కడ ఉన్నటువంటి బోధులు మాత్రమే కనిపించాయి, కానీ కాలువ లేదు. ఒకవేళ నేను డబ్బులు వెచ్చించాల్సి ఉంటే కడలి తాటిపాక రోడ్డు ఉంది. ఆ రోడ్డు క్రాస్ చేయాల్సిన అవసరం ఉంది. స్కూల్స్ అన్నీ కూడా ఈ జగ్గంపేటలో స్కూల్స్ ఉంటాయి, కానీ స్కూల్ బస్సులన్నీ కూడా ఉదయాన్నే సాయంత్రం వరకు తిరుగుతూనే ఉంటాయి. అటువంటిది వేళ హైవే రోడ్డు మీద వీళ్ళు ఆ రోడ్డుకి అడ్డంగా రోడ్డు వేయడంతో అక్కడ చాలా ఇబ్బందులు జరిగేటువంటి పరిస్థితి ఉంది. మన ప్రజలు కూడా వీళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఒక ఫ్లైఓవర్ లాంటిది కట్టండి, అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది భవిష్యత్తులో అని చెప్పడం జరిగింది. కానీ దానికి డబ్బును వెచ్చించకుండా అనవసరమైన చోట ఇంత డబ్బును వెచ్చించి వృధా చేస్తున్నారు. వీరిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. కలెక్టర్ గారికి కానీ, అలా హైవే అథారిటీస్ వాళ్ళకి కానీ, అలాగే మన గడ్కరీ గారికి కానీ, ముఖ్యమంత్రి గారికి కానీ, వీళ్ళందరికీ కూడా మేము లెటర్ పెడుతున్నాం. వెంటనే దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఇటువంటి వృధా ప్రభుత్వ సొమ్మును వృధా చేయకుండా చూసేటువంటి కార్యక్రమంలో మరి తప్పనిసరిగా దీనిపైన చర్యలు తీసుకునే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.